హాయ్ అండి. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. నా వీడియోలు చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మీ అందరూ చల్లగా ఉండాలి, అలాగే నేను కూడా బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే, జాతర ఉగాది జాతరలా జరుగుతుందండి మాకు కాకినాడలో అన్నమాట. అందుకని ఈ ఉగాది రోజు కాకినాడ ఆ నూకాలమ్మ తల్లిని అయితే నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. మీకు తెలుసు కదండి, మేము ఎప్పుడు కాకినాడ వెళ్ళినా నూకాలమ్మ గుడికి అయితే వెళ్తాము. ఇదివరకే మీకు ఆ వీడియో ఒకసారి షేర్ కూడా చేశాను. ఈసారి కూడా మేము అలాగే నూకాలమ్మ గుడికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ముందుగా పోతురాజు బాబు, 101 మంది అమ్మవార్లు అక్క చెల్లెళ్ళకి ఒక్కడే తమ్ముడు పోతురాజు బాబు అండి. ఈ పోతురాజు బాబుకి దండం పెట్టుకున్నాక లోపలికి వెళ్తామండి. మాకైతే ఈ ఉగాదికి కాకినాడలో అయితే అండి నెల రోజుల నుంచి కూడా గరగలను తీస్తారండి. నెల రోజుల నుంచి అమ్మవారి గుడిలో పనులన్నీ చేసుకుంటారు. ఎందుకంటే అమ్మవారికి జాతర బాగా చేస్తారండి కాకినాడలో ఉగాది రోజు. ముందు రోజేమో జాగారం కూడా ఉంటారండి. ముందు రోజు అయితే బాణాసంచాలు అవి కాల్చి గరగలన్నీ కూడా ఊరంతా సంచారం చేసి వస్తాయండి. ఈ నెల రోజులు కూడా ఊర్లో సంచారానికి వెళ్తాయండి గరగలు. చూడండి ఎంత బాగున్నాయో గరగలు, చాలా బాగా అలంకరిస్తారండి ఈ గరగలు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మా తన్విత అయితే ఆ గరగలకి ప్లేన్ కిస్లు కూడా ఇచ్చేస్తుందండి. అంత నచ్చేసినట్టునే చూడండి ఎలా వేస్తుందో. చాలా బాగా జరుగుతుందండి. అసలు ఆ ఉగాది వీడియో అయితే నేను ఎప్పటికి షేర్ చేస్తానో తెలియదు కానీ నూకాలమ్మది నేను ఈ ముందుదే పెడుతున్నాను అనమాట. చూడండి ఇక్కడ బోర్డు కూడా ఉంది. ఆ బోర్డు మీద రోజు ఏమేమి చేస్తారో అన్నవి కూడా ఉన్నాయండి. నా వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.